నాయన ఎన్నిసార్లు కొట్టిండో, ఈ సీట్ ఇస్తావా లేకపోతే చస్తావా అని భయపెట్టి ఎట్లా తెచ్చుకుంటారో సీటు, అన్ని విషయాలు కూడా మీ అందరికీ కూడా తెలుసు. అభ్యర్థిగా చూసినా మన అభ్యర్థి ముందర దేనికి పనికిరారు. వ్యవసాయం మీద చర్చ పెట్టమని ఒక రోజు వచ్చి ఒక రోజు కృష్ణారెడ్డి కోసం పెడితే టీవీలో ఆయన కూడా రమ్మని మాట్లాడమని చూద్దాం, దేని మీద మాట్లాడతాడు, ఏ రంగం మీద మాట్లాడతాడు. ఇక వేరేది కూడా చెప్పిన మొన్న కొంతమంది, కానీ నేను మాట్లాడను, ఆయన ఏం చేస్తాడు ఏంటి అనే విషయాన్ని కూడా నేను మాట్లాడడం మంచిది కాదు నాకు. అది కింద చెప్తారు చెప్తారు సోషల్ మీడియాలో వస్తుంది. కానీ అందుకే ఎట్లా చూసినా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఇవాళ తెలంగాణ రైతాంగానికి ఉంది, తెలంగాణ దళితులకు ఉంది, తెలంగాణ గిరిజనులకు ఉంది, తెలంగాణ మహిళలకు ఉంది, తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు ఉంది. ఇవాళ బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసిన నాయకుడు కేసీఆర్. కేవలం సీట్లు ఇచ్చుడే కాదు, వాళ్ళ అభ్యున్నతి కొరకు అనేక పథకాలు తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్. ఒకసారి ఏం చూస్తాడు వాడు? దర్శనం చేసుకుంటాడట. ఏ దర్శనం చేసుకుంటాడు వాడు? బుద్ధుని కూడా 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 మాట్లాడలేకట ముఖ్యమంత్రి కేసీఆర్ లా ఇంత మాట్లాడితే కార్యకర్త అన్నాడు. ఏం చేస్తావు? నేను అన్నాను మనోగంది నేను అనలేదా బాగుండదు అది, నేను అనేది చెప్పాలి సార్ అన్నాడు. మంచిగా అదే చెప్తుంది అదే చెప్తుంది. ఇవా ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడే మాట ఇవి. ఇక ఈడొకడికి వాడు నల్గొండ జిల్లాలో ఎక్కడ ఏది వచ్చినా నేనే ముందుగా నువ్వు నిలబడ్డాడు. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి కనబడతలేడు. ఏమైందంటే పొద్దునే పోయి revanth reddy ఇంటి ముందట వాళ్ళు వచ్చి పాప మనోళ్ళు వచ్చి ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఆడ కూర్చుంటుంటాడు. వీడైతే సరే బాబు ఇంకా నడుస్తున్నది ఇక్కడ జర గట్టిగా చేయరా అని ఊదుతున్నాడు. దేనికి? తమ్ముడు కూర్చుకుంటాడేమో పదవి నాది, తమ్ముడు ఢిల్లీకి వెళ్ళి పదవి తెచ్చుకుంటాడు, నేను ఈ కాకపడదాము. అంతకుముందు అసలు ఆయన పిసిసి ప్రెసిడెంటే కాడు, ఇరవై ఐదు పెట్టి కొనుక్కొచ్చుకుండు అని మాట్లాడేవాడు నేను పదే ఇక్కడ చెప్పి ఎందుకు వస్తలేడు? ఇరవై రోజులకి వెళ్ళి రైతుల రక్త మాంసాలు పీల్చి బతుకుతున్నాడు కాబట్టి వస్తలేడు. ఇవాళ ఇరవై ఏడు వందలు వచ్చిన ధాన్యం ధర ఇరవై రెండు వందలు, ఇరవై ఐదు వందల, పద్దెనిమిది వందలు పోయింది. మిర్యాలగూడనే పట్టుకున్నారు రైతులు. ఈయన గుడికి వస్తుంటే మిర్యాలగూడనే పట్టుకుని ఆపింది, ఆ మిల్లు ముందనే ఆపింది. నిన్నటిదాకా ఇరవై ఏడు వందలు వచ్చిండు, ఇవాళ ఇరవై ఆరు ఇరవై రెండు వందలు చేసిండ్రు. చెప్పాలి సార్ గట్టిగా మాకు న్యాయం చేయాలని రైతులు అడిగింది. అడిగితే ఫోన్ తీసి కలెక్టర్ గారు వెంటనే వచ్చి నువ్వు బిల్లు సీజ్ చేయి, మొత్తం ఇరవై ఏడు వందలు ఇప్పి వీళ్ళందరికీ ఆ చెప్పిడే నేను చెప్పిన అయిపోతుంది చెప్తున్నాడు. పక్కన జరిగింది నమ్మి అమాయకులు కదా, మొన్న నమ్మి నాలుగేళ్ల కింద ఎట్లా వదిలేసిండ్రో మళ్ళీ గట్టినే నమ్మింది, నమ్మి పంపించారు దండం పెట్టి. ఆయన నల్లగొండ చేరిండు, ఈడ బిల్లు ఆయన ఇంకో కొంత తక్కువ చేసి ఇంకో కొంత తక్కువ చేసి ఈ పీకపో నువ్వు నీ మంత్రి పీకపోని మొన్ననే వారికి అంటే దండగా రెండు కోట్లు మా బిల్లులను పీడించి పిప్పిడి చేసి ఒక్కొక్క బిల్లల కాడ రెండు కోట్లు మూడు కోట్లు వసూలు చేసిండ్రు. అవసరం కూడా మీ ఆడవాళ్ళని జైలు పంపుతామని భయపెట్టించి, ఆడపేర్లు ఉంటాయి కాబట్టి మిల్లులలో అక్కడక్కడ భయపెట్టించి ఒక్కొక్క మిల్లు కాడ కోటి డెబ్బై లక్షలు, రెండు కోట్లు, రెండున్నర కోట్లు మిల్లు స్థాయి బట్టి వసూలు చేసి ఇవాళ రైతుల్ని వాళ్ళ డెబ్బై చెప్పిన దళారులు. కేసీఆర్ ఉండగా ఇరవై ఏడు వందలకు ఒక్క రోజు తక్కువ రాదు. ఎప్పుడైనా వంద రెండు తక్కువైంది అంటే భాస్కర్ ఉరికేటోడు, పిల్లలను పిలిచి వార్నింగ్ ఇచ్చేటోడు, ఏ కొంత తక్కువైతే మర్యాద ఉండదు, మొత్తం వచ్చి జనం మీ మీద కూర్చుంటారు కొడుకు. నాకు చెప్పేది వినకపోతే నాకు చెప్పేది సార్ కలెక్టర్ చెప్పి నేను భయపెట్టాలి పిల్లలు, లేకపోతే మోసం చేసేటట్టున్నారు మాట. కానీ ఇవాళ ఈ దొంగలు మొత్తం రైతుల శ్రమ, రైతుల చెమట రక్తం దాగి ఆ డబ్బులు తీసుకుపోయి ఢిల్లీలో కట్టి కప్పం కట్టి మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవి దక్కించుకుంటున్నారు. తెలంగాణ రైతుల రక్తం తాగుతూ చెమట తాగుతూ ఆ పైసలు ఢిల్లీ కప్పం కట్టిస్తున్నారు. ఇది ఇవాళ జరుగుతుంది. ఇవి రానియొద్దు బయట, ఇవి రానియొద్దంటే ఏదో ఒకటి ఇంకోటి ఉండాలి. పనికి మాలింది లేనిది వీడు సృష్టించి రాసింది ఇది కనపడాలి, దానికి జరుగుతున్నాయి ఇవన్నీ వాస్తవాలు. ఈ మధ్యన ఇంకోటి జరిగింది. గత రెండు నెలల నుంచి చూస్తున్నాను నేను ప్రతిరోజు వార్తలు, ఎక్కడ చూసినా మళ్ళీ పుస్తక దొంగతనాలు, పిక్ పాకెటింగ్లు, బస్ స్టాండ్లలో చేపట్టడాలు, లేదా ఇక్కడ మీటింగ్ అయితే మీటింగ్ కాడికి వచ్చి కూర్చొని నిలబడి పోయేటప్పుడు నీళ్ళని రూకేసి చేపట్టుకోవడాలు, దారి పడిపోతున్న అభ్యర్థుల పుస్తకం చెప్పుడు, ఇలా.